ఇవాళ పిల్లల లంచ్ బాక్స్ లోకి అయితే మష్రూమ్ గీ రైస్ చేశాను. ఇంగ్రీడియంట్స్ అన్ని స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ఇందులోకి వెనిగర్, సోయా సాస్ అవన్నీ యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయను. ఎందుకంటే పిల్లలకి రెగ్యులర్ గా ఇలా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాం కదా. ఆ సాస్లు అవి వేయకుండానే తినడం అలవాటు చేసాం అనుకోండి, కొంచెం హెల్త్ మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటది. అప్పుడప్పుడు అంటే తప్పదులే అండి, like noodles, chicken fried rice అలాంటివి చేసినప్పుడు కొంచెం లైట్ గా వాడుతుంటాను. రీతు ఒక్కటే స్కూల్ కి వెళ్ళేటప్పుడు అయితే నేను ఇంట్లో లంచ్ కి ఏం ప్రిపేర్ చేసేదాన్నో అదే లంచ్ బాక్స్ లో పెట్టేసేదాన్ని. ఈ జాషు ఎప్పుడైతే స్కూల్ కి వెళ్ళడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి రోజుకు ఒక వెరైటీ ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఆమె స్కూల్ కి వెళ్ళేటప్పుడే మార్నింగ్ వాళ్ళ డాడీ అడుగుతాడు అనమాట, కొన్ని పేర్లు చెప్పి ఇది కావాలా ఇది కావాలని అడిగితే ఆమె ఒకటి చెప్తది, ఇంకా మనం అది చేసి పెట్టాలి లంచ్ లోకి. అబ్బ,కూతుర్లు మరీ సాగించుకుంటారు. నాకు మా రీతమ్మకి అలా ఏ ఉండదు, ఏది ఉంటే అది తినడం పోతా ఉండడమే. లంచ్ బాక్స్ లో డే బై డే ఒక బాయిల్డ్ ఎగ్ ఉండేలాగైతే చూసుకున్నాను. ఈ రోజు గీ మష్రూమ్ రైస్ తో పాటు ఒక బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టేశాను. అండ్ స్నాక్స్ లోకేమో కీరా కట్ చేసి పెట్టేశాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.